ఈ టైం వచ్చిందంటే ప్రకృతి ప్రేమికులంతా ఒరిస్సాకి క్యూ కడతారు. పర్యావరణ పరిరక్షకులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఫోటోగ్రాఫర్లు ఒరిస్సాకి చేరుకుంటారు. ఇంతమందిని ఆకర్షించేవేంటో తెలుసా? తాబేళ్లు. అవును, అంతరించిపోయే దశలో ఉన్న olive ridley తాబేళ్లు ఏటా ఈ టైంలో ఒరిస్సా సాగర తీరానికి వస్తూ ఉంటాయి. అవి ఈ ఏడాది కూడా వచ్చాయి. అరుదైన విదేశీ జాతి olive ridley తాబేళ్లు. భారత్లో ఈ తాబేళ్లు మనకి కనిపించవు. కానీ ఇవి సంతానోత్పత్తి చేసేది మాత్రం భారత్లోనే. సామూహికంగా గుడ్డను పొదిగేందుకు ఏటా ఒడిశాలోని గంజాం జిల్లా తీరానికి ఇవి లక్షల్లో వస్తూ ఉంటాయి. దీంతో ఈ బీచ్కి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఒడిశాలోని గహీర్ మఠ, దేవి ముఖద్వారం, ఋషికుల్య నది ముఖద్వారాలు రిడ్లీల పునరుత్పత్తికి ప్రధాన కేంద్రాలు. ఋషికుల్య ముఖద్వారం సమీపాన సాగర తీరాన గోకురుకుద నుంచి బటేశ్వర వరకు సుమారు 5 కిలోమీటర్ల పొడవున సాగర తీరాన రికార్డుల స్థాయిలో రిడ్లీలు సామూహికంగా గుడ్లు పెడతాయి. అవి ఈ ఏడాది కూడా వచ్చాయి. 8 రోజుల్లో మొత్తంగా 6,98,718 రిడ్లీలు సామూహికంగా గుడ్లు పెట్టాయి. ఈ సముద్ర తాబేళ్లు సామూహికంగా గుడ్లు పెట్టే ప్రక్రియ ఆదివారంతో ముగిసినట్లు స్థానిక అటవీ రేంజర్ వెల్లడించారు. ఇలా గుడ్లు పెట్టడం కోసం సముద్రంలో వేల కిలోమీటర్లు ఈదుకుంటూ వస్తాయి ఈ తాబేళ్లు. ఒక olive ridley తాబేలు సగటున ఒక సీజన్లో 40 నుంచి 50 గుడ్లు పెడుతుందని అంచనా. అందులో దాదాపు 30కి పైగా మాత్రమే జీవిస్తాయి. కొన్ని తీరంలోనే చనిపోతాయి. కొన్ని సముద్రానికి వెళ్లి చేపలకి ఆహారంగా మారుతూ ఉంటాయి. మొత్తం మీద ఒక తాబేలు 40 గుడ్లు పొదిగితే అందులో 30 వరకు బ్రతుకుతాయి. రిడ్లీ తాబేలు నిదర్శనంగా నిలుస్తాయి. ప్రకృతి విపత్తులని ముందుగానే గుర్తించే శక్తికి వీటికి ఉంటుందని నిపుణులు చెబుతూ ఉంటారు. olive ridley సముద్రపు తాబేలు చూడటానికి లక్షల్లో కనిపిస్తున్నప్పటికీ ఇవి అంతరించిపోయే జాతి వర్గీకరణలో ఉన్నాయి. ఇప్పటికి వీటి సంఖ్య 30% తగ్గినట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒడ్డుకొచ్చి గుడ్లు పెట్టడం వల్ల ఇవి అంతరించిపోతున్నాయి. పశ్చిమ దేశాల్లో కూడా ఈ తాబేళ్లు ఒడ్డుకొచ్చి గుడ్లు పెడతాయి. అవి ఎప్పుడొచ్చి గుడ్లు పెడతాయో అని మెక్సికో, బ్రెజిల్, చిలీ లాంటి దేశాల్లో ఎదురు చూస్తుంటారు. అప్పుడే పుట్టిన తాబేలు పిల్లలతో వాళ్ళు వంటకాలు చేస్తారు. ఫలితంగా ఆ దేశాల సాగర తీరాల్లో olive రిడ్లీలు అంతరించిపోతున్నాయి. మెక్సికో సాగర తీరాల్లో ఆలివ్ రిడ్లీల సంతానోత్పత్తి గణనీయంగా తగ్గిపోయింది. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోయిన కాలుష్యం, రసాయనాల్ని సముద్ర తీరాల్లో కలిపేయటం, మురుగునీరు కలవటం, పురుగుల మందు అవశేషాల కారణంగా వీటి పునరుత్పత్తి పడిపోతోంది. ఒకప్పుడు ఒరిస్సా తీరంలో కూడా ఆలివ్ రిడ్లీలకి చాలా డ్యామేజీ జరిగింది. కానీ కొన్నేళ్లుగా ఒరిస్సా సాగర తీరాల్లో వీటిని సంరక్షిస్తున్నారు. ఈ తాబేళ్లని వేటాడడం భారత్లో నిషేధం. ఒడిస్సా తీరంలో 2021-23 నుంచి జూలాజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా ఈ తాబేళ్లపై అధ్యయనం మొదలుపెట్టింది. 52 ఆలివ్ రిడ్లీలకు ట్యాగ్స్ ఇచ్చింది. అవన్నీ తిరిగి ఇప్పుడు బీచ్కి రావటం విశేషం. సముద్ర జీవుల కదలికలను అధ్యయనం చేయడానికి, రిడ్లీ తాబేళ్ల సంఖ్యను లెక్కించడానికి ఈ అధ్యయనాలు ఎంతగానో పనికొస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.